Welcome to Tarot Divine Messages. Dear viewers, మీకు రాబోతున్న బ్లెస్సింగ్ ఏంటి? ట్రావెలింగ్లో ఎలాగైనా సరే zero is a significant, L is a significant, N is a significant, heart break చెయ్యాలి, అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి ఒక వ్యక్తి అనుకుంటారంట. వారికి పర్మిషన్ లేదండి, అమ్మవారు కొట్టి పడేశారు. ఏదైతే మీరున్నారో, మీరు ఏదైతే పనిచేస్తున్నారో ఆ విషయంలో కొంతమంది గూఢచారులు మీ పనిని చెడగొట్టడానికి ప్రయత్నించడం ప్రయత్నాలు చేస్తారంట. బట్ ప్రయత్నం మిస్సింగ్ అండి, కొట్టి పాడేశారు హైయెస్ట్ గాడ్. అసలు పర్మిషన్ లేదు ఎవరికి కూడా. అక్కడ మీ వాళ్ళు, ఇక్కడ మీరు, ఏ పని మీద వెళ్ళినా both are safe. New beginning లేదండి మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.